చంద్రబాబు నాయుడు గారు మహానుభావుడు, ఒక అద్భుతమైన శక్తి, ఒక పచ్చని దేవుడు అని టీడీపీ కార్యకర్తలు ప్రజలు అనుకొని నమ్మి ఓటేశారు. మొన్నటిదాకా ఒకెత్తు, ఇప్పుడు ఒకెత్తు. హామీలు చెప్పడం వరకే, హామీలు ఇస్తా, అవిస్తా, ఇవిస్తా అని. ఉదాహరణకి వాలంటీర్ వ్యవస్థని చూసుకుంటే బస్తాలు మోసేవాళ్ళ వీళ్ళు, బస్తాలు మోయడానికి పెట్టాడా జగన్ వీళ్ళని అని మాట్లాడాడు ఒకప్పుడు. బస్తాలు మోసేదానికి వాలంటీర్ వ్యవస్థ ఉంది, వాలంటీర్లను పెట్టాడు, డబ్బులు వేస్ట్ చేశాడు అని మాట్లాడాడు చంద్రబాబు నాయుడు. కొంతకాలం తర్వాత రీసెంట్గా ఎలక్షన్లు జరగడానికి ఒక పది ఇరవై రోజుల ముందు అదే చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు? వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేస్తాము అని కూశాడు. ఎందుకు? వాలంటీర్ వ్యవస్థ మీద వాలంటీర్లు అదే ఊర్లో, సొంత ఊర్లో ఉంటూ ఐదు వేలు జీతం తీసుకుంటూ సేవ చేసుకుంటూ, సేవ అంటే అదేనైనా సర్వీస్ చేసుకుంటూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పొలం పనులు ఇంటి పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు. వంద మంది వాలంటీర్లలో డెబ్బై మందికి నచ్చింది అది. మిగతా ముప్పై మందికి జీతం సరిపోలేదు. జీతం మీద ఆధారపడిన వాళ్ళు కొంతమంది, సోమరిపోతులు కొంతమంది, వీళ్ళకి నచ్చలేదు. కాబట్టి డెబ్బై మంది ఓట్లు కూడా చంద్రబాబు నాయుడికి కావాలి కాబట్టి పదివేలు జీతం చేస్తాం, ఐదు వేలతో ఎలా బతుకుతారో వాలంటీర్లు అని మాట్లాడాడు బొల్లోడు. పదివేలు జీతం చేస్తాడా? వాలంటీర్లకి పదివేలు జీతం చేస్తా అన్నాడు. గెలిచాక ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు? అసెంబ్లీలో జగన్ పారిపోయాడు, పదకొండు సీట్లే కదా వచ్చింది, తీసుకోలేదు, ప్రతిపక్ష హోదా లేదు, తుస్సు బొచ్చు బోడి అని మాట్లాడుతున్నారు. దీన్ని బట్టి ఏమర్థమైంది? జగన్ ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడడానికే అసెంబ్లీకి వెళ్ళింది? జగన్ కట్టించిన ప్యాలెస్లో బాత్రూమ్ లెట్రిన్ గురించా మాట్లాడడానికి అసెంబ్లీకి వెళ్ళింది? ప్రజా సమస్యలు ఎన్నో ఉన్నాయి, వాటి గురించి మాట్లాడి వాటిని పరిష్కరించాలి. దాని గురించే కదా ఓట్లేసింది. నిజం చెప్పాలంటే ఓట్లేస్తే గెలిచిన వాళ్ళు కాదు ఈ కూటమి సభ్యులు ఎవరైనా, పవన్ కళ్యాణ్ అయినా చంద్రబాబు నాయుడు అయినా. అది వేరే విషయం, అది తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పటికీ మీరు ఒకటి గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు ఎన్ని పోటీ చేశాడో అన్నీ ఓడిపోయాడు ఒకప్పుడు. ఈరోజు ఏ నమ్మకంతో అన్నీ గెలుస్తాడని ముందే నమ్మకంతో పిఠాపురంలో ఇరవై ముప్పై కోట్లతో ఇల్లు కట్టుకున్నాడు. గెలుస్తాడని ముందే ఎలా తెలిసిపోయింది? Point one. వాళ్ళన్న, వదిన, చిన్నన్న, చిన్న వదిన, అక్క, అక్క పిల్లలు అందరూ హైదరాబాద్లో ఉంటే పిఠాపురంలో ఎవరిని నమ్ముకొని గెలిచారు?
రిగ్గింగ్ జరిగింది, ఈవీఎం స్కామ్లు జరిగింది. లోకేష్ బాబు పదివేల కోట్లతో అమెరికాకు వెళ్ళాడు. దాన్ని ఎలా హ్యాక్ చేయాలి, ఈవీఎంలు ఎలా హ్యాక్ చేయాలి, దాని గురించి డీల్ జరిగింది. ఇలా మోసపూరిత వాగ్దానాలు, సొల్లు మాటలు చెప్పి గెలిచారు. ఇంకోటి కూడా ఉంది, మాట్లాడి వీడియో క్లోజ్ చేస్తా. ఆడపిల్ల పుడితే పదహైదు వందలు అన్నాడు. ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే ఇరవై ఐదు వేలు డబ్బులు ఇస్తా అన్నాడు. మొగుడు చచ్చిపోతే పెన్షన్, మొగుడితో విడిపోతే పెన్షన్, ఉద్యోగం రాకపోతే నాలుగు వేలు పెన్షన్, అవ్వకి నాలుగు వేలు పెన్షన్, తాతకి నాలుగు వేలు పెన్షన్, ప్రతి ఆడపిల్లకి పదహైదు వేలు నెలకి. ఎక్కడి నుంచి డబ్బులు ఇస్తారు? అది చెప్పలేదు. ఇస్తాం అంతే. వాలంటీర్కి ఒక్కొక్క వాలంటీర్కి పదివేలు ఇస్తాడంట. రాష్ట్రం అప్పుల్లో ఉంటే ఈ అప్పుల నుంచి ఎలా గట్టెక్కించాలి? అప్పుల నుంచి గట్టెక్కించి ఏదైనా పరిశ్రమలు తీసుకొచ్చి గవర్నమెంట్కి లాభం వచ్చి ఆ వచ్చిన డబ్బులతో అప్పులు తీర్చగా రోడ్లు, ఎలక్ట్రిసిటీ, నీళ్లు ఇలాంటివి చూసుకోవాలి. ఇది పరిపాలన అంటే. మాటకొస్తే చాలు జగన్ పేరెత్తడమే. ప్యాలెస్లో దొడ్డి, ఇరవై మూడు లక్షల కాంపౌండ్, ఇదే కనిపిస్తుందా చంద్రబాబు నాయుడికి? ఐదు సంవత్సరాల జగన్ పరిపాలనలో ఏ తప్పు దొరక్క ప్యాలెస్లో బాత్రూమ్ గురించి మాట్లాడే బొల్లి చంద్రబాబు నాయుడు. చెయ్యి అమ్మ జీవితం. మాట గెలిచిన తర్వాత ఒక మాట, గెలవక ముందు ఒక మాట మాట్లాడే చంద్రబాబు నాయుడే కన్ఫామ్.